ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. వయసు దాదాపు 70 ఏళ్ళు. జీవితంలో చాలా కష్టాలు చూశాడు. ఒకప్పుడు మంచి ఉద్యోగం చేసేవాడు, అందరికీ సహాయం చేసేవాడు. కానీ వయసు పెరిగిన కొద్దీ బలహీనమైపోయాడు. తన కొడుకు, కోడలు, మనవళ్ళు అంతా పెద్దవాళ్ళయ్యారు. కానీ ఇప్పుడు తాతను చూసుకోవడానికి ఎవరికీ సమయం లేదు. తాత తింటున్నాడా, మందులు వేసుకుంటున్నాడా అని ఎవరూ పట్టించుకోరు. రామయ్య తాత వయసు పెరుగుతున్న కొద్దీ ఇంట్లో పరిస్థితి నెమ్మదిగా మారిపోయింది. మొదట్లో కోడలు కూడా తాతను గౌరవంగా చూసేది. కానీ రోజులు గడిచే కొద్దీ ఆమెకది భారంగా అనిపించడం మొదలైంది. ఒకరోజు ఉదయం తాత మందులు వేసుకోవడానికి మంచినీళ్ల కోసం వంటగదికి వచ్చాడు. కోడలు నీళ్లు వేడి చేసుకుంటూ ఉంది. తాత మెల్లగా అన్నాడు, అమ్మా, కాస్త వేడి నీళ్ళివ్వవా? కోడలు మొహం చిట్లిస్తూ, నాకిదే నా పని? ఎప్పుడూ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. మా పని మిమ్మల్ని చూసుకోవడమేనా? అంతలో మనవడు వచ్చి, అమ్మా, టిఫిన్ ఎంతసేపు? నాకెప్పుడో స్కూలుకు లేట్ అని అరిచాడు. కోడలు తాత వైపు చూసి, ఇవన్నీ చూసుకునే టైం ఉందా మా దగ్గర అంది. తాత నిశ్శబ్దంగా అక్కడే నిలబడ్డాడు. చేతులు వణుకుతున్నాయి. మాట రావడం లేదు. అమ్మా, నా వల్ల మీకిబ్బంది కలుగుతోందా అని దయతో అడిగాడు. అప్పుడు కోడలు, ఇబ్బంది పెడుతున్నారా అంటే ఇంట్లో ఒక్క పని చేయకుండా కూర్చొని తినేవారు మీరు ఒక్కరు మాత్రమే. మా అందరికీ చాలా పనుంది. మీకేమైనా కావాలంటే మీరే చేసుకోండి అని విసుక్కుంది. తాత గుండె బాధతో బద్దలయింది. ఆ రాత్రి తాత తన గదిలో చాలాసేపు దగ్గుతో ఉండగా బయట హాల్లో కొడుకు కోడలు గొడవ మొదలైంది. కోడలు ఆగ్రహంగా, మీ నాన్నని చూసుకోవడం నా వల్ల కాదు. రోజూ మందులు, డాక్టర్లు, ఖర్చులు. మన జీవితం, జీతం మొత్తం అతని మీదే పోతుంది. నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతావు. నేనిక్కడ అతని పనులు చూసుకుంటూ చస్తున్నా. తిండి దండగగా తయారయ్యాడు నీ నాన్న. ఇంక ఎన్ని రోజులు అతన్ని పరక మీద మోస్తూ బ్రతకాలి? తాత గది తలుపు వెనక నిలబడి అన్నింటినీ వింటున్నాడు. ఆ మాట ఒక్కటి, తిండి దండగ, తాత గుండెలో కత్తిలా దూసుకెళ్ళింది. మరుసటి రోజు తాత వణుకుతున్న చేతులతో వేడినీడి నీళ్లు పోస్తుండగా గ్లాస్ నేలమీద పడిపోయింది. ఆ శబ్దం వినగానే కోడలు కోపంగా పరిగెత్తుకుంటూ వచ్చి, ఇంట్లో ఏం వదిలిపెడతారు మీరు? పగలంతా లైట్ ఆన్ చేసి వదిలేస్తారు. నీళ్లు వృధా, గ్లాసులు పడేస్తారు. ఎవరికి శ్రమ? నాకు కదా. తాత చేతులు ముడుచుకొని, క్షమించమ్మా, తప్పుగా పడిపోయింది. కోడలు, రోజూ ఇదే మాట. మీ వల్ల ఈ ఇంట్లో మాకు మనశ్శాంతి లేదు. ఎవరి జీవితమూ సజావుగా ఉండడం లేదు. ఇంతలో కొడుకు కూడా అసహనంగా, నాన్న, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలా జరుగుతూ ఉంటే మీరు వృద్ధాశ్రమంలో ఉండవలసి వస్తుంది అని అన్నాడు. ఆ మాటతో తాత గుండె బాధతో బరువెక్కింది. తన ఇంట్లో తనొక భారంగా మారిపోయాడనే భావన మెల్లగా మెల్లగా అతన్ని చిదిమేసింది. ఇదిలా కొనసాగుతూ ఇంట్లో వాతావరణం ప్రతిదినం మరింత అశాంతిగా మారింది. రోజులు గడిచే కొద్దీ ఇంట్లో అందరూ తాతని భారంగా చూడడం మొదలుపెట్టారు.
తిండి దండగ అని అనడం కూడా మొదలైంది. తాత గుండె బాధతో నిండిపోయింది. ఒకరోజు ఉదయం కోడలు తాతకి ఇలా అంది. ఇక మీ భారం మా మీద వేసుకోలేం తాతయ్య, మీరు ఇంటి నుండి వెళ్ళిపోండి. తాత మెల్లిగా అన్నాడు, అమ్మా, నేనేం చేశాను? అప్పుడు కోడలు, మీ వల్ల ఇంట్లో శాంతి లేదు, ఎవరు చూసుకుంటారు మిమ్మల్ని అని గట్టిగా అంది. తాతకు నోట మాట రాలేదు. పక్కన కొడుకు ఏం మాట్లాడడం లేదు. తన పాత ఇనప్పెట్టెలో కొన్ని బట్టలు, పాత పుస్తకాలు, ఒక పాత కవర్ తీసుకొని కన్నీళ్లతో బాధతో బయటకు నడిచాడు. అతని కళ్లల్లో కన్నీరు మెరుస్తూ ఉంది. ఎవరూ ఆపలేదు, ఎవరూ అడగలేదు. తాత తన ఇనపెట్టెను చేతపట్టుకుని రోడ్డుమీద నడుస్తూ వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత గ్రామం చివర్లో ఉన్న చిన్న హోటల్ దగ్గర రవి అనే యువకుడు ఆ వృద్ధుణ్ణి చూశాడు. తాతయ్య, ఎందుకిక్కడ కూర్చున్నారు అని రవి అడిగాడు. తాత మెల్లిగా అన్నాడు, నన్ను మా ఇంటి వాళ్ళు బయటకు పంపేశారు బాబూ. రవి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తాతయ్య, మా ఇంటికి రండి, నేను మిమ్మల్ని చూసుకుంటాను. వద్దులే బాబూ, కన్నవాళ్లే పట్టించుకోవటం లేదు ఈ రోజుల్లో, నీకెందుకు శ్రమ? రవి వెంటనే, తాతయ్య, నేను ఒక అనాథని, నాకు ఎవరూ లేరు, దయచేసి కాదు అనకుండా నాతో రండి అన్నాడు. తాతయ్య ఇంకా ఏమనలేక రవి ఇంటికి వెళ్ళాడు. రవి తాతయ్యతో, మీరు ఆకలిగా ఉన్నారు కదా, ముందుగా ఈ ఇడ్లీ తినండి అన్నాడు. వెంటనే తాతయ్యకు కళ్ళలో నీళ్లు వచ్చాయి. తాత ఆశ్చర్యపోయాడు. ఇంత ప్రేమతో ఎవరూ మాట్లాడలేదు చాలా రోజులుగా. రవి తాతకి తిండి పెట్టి గదిలో పడుకోబెట్టాడు. రోజులు గడిచే కొద్దీ రవి తాతకి మధ్య ఒక ఆత్మీయ బంధం ఏర్పడింది. రవి పేదవాడు కానీ మనసు గొప్పది. తాతకు మందులు తెచ్చిపెట్టేవాడు, సాయంత్రం మాట్లాడేవాడు, తాత పాత జ్ఞాపకాలు వింటూ ఉండేవాడు. తాతయ్య ఎంతో సంతోషంగా ఉన్నాడిప్పుడు. ఒకరోజు తాత ఆరోగ్యం బలహీనమైంది. తాత రవిని పక్కన కూర్చోబెట్టుకుని అన్నాడు, బాబూ, నువ్వు చేసిన సాయం నా జీవితంలో చివరి క్షణాలలో ఇచ్చిన సంతోషం. ఈ ఇనపెట్టెలో నా జీవితం మొత్తముంది. దీన్ని జాగ్రత్తగా ఉంచుకో. తాత చిరునవ్వుతో రవిని చూస్తూ కళ్ళు మూశాడు. తాత శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయాడు. రవి గ్రామ పెద్దలకి, తాత ఇంటి వాళ్లకి సమాచారం ఇచ్చాడు. కానీ వారు చల్లగా అన్నారు, మాకు సంబంధం లేదు, మమ్మల్ని వద్దు అని వెళ్ళిపోయాడుగా, ఇంకా మాకు ఆయనతో సంబంధం లేదు అని అంత్యక్రియలకు కూడా వెళ్ళలేదు. రవి మనసు బరువెక్కింది, కానీ ఏమీ చెప్పలేదు. తాత అంత్యక్రియలు అన్నీ తానై చేశాడు. కొన్ని రోజుల తర్వాత రవి తాత ఇచ్చిన ఇనప్పెట్టెను తెరిచాడు. అందులో పాత పుస్తకాలు, ఫోటోలు, తాత జ్ఞాపకాలు అన్నీ ఉన్నాయి. వాటితో పాటు ఒక పెద్ద కవర్ కనిపించింది. ఆ కవర్లో తాత రాసిన ఒక లెటర్ ఉంది. రవి దానిని చదవటం మొదలుపెట్టాడు. తాత రాసిన మాటలు ఇలా ఉన్నాయి. నా వద్ద ఉన్న షేర్ పేపర్స్ నా జీవితంలో కూడబెట్టిన నా మొత్తం ఆస్తి. ఎవరు నా చివరి దశలో నన్ను ఆదరిస్తారో వారికే చెందాలని నేను ఈ లెటర్లో రాస్తున్నాను. నా మనవళ్ళు, నా వాళ్ళు అందరూ నన్ను వదిలేశారు. కానీ నా మనసు నిండా ప్రేమ ఇచ్చిన రవి, ఆ ఆస్తి అంతా నీదే బాబూ. దాన్ని మంచి పనులకు వినియోగించు.
రవి కళ్ళలో కన్నీరు వచ్చాయి. కానీ ఆ కన్నీరు బాధతో కాదు, కృతజ్ఞతతో. అదే లెటర్తో పాటు తాత షేర్ పేపర్స్ కూడా ఉన్నాయి. వాటి విలువ చూసిన రవి షాక్ అయ్యాడు. అవి దాదాపు 100 కోట్లు. రవి ఆ లెటర్, షేర్ పేపర్స్ను గ్రామ పెద్దల దగ్గర చూపించాడు. వారు కూడా ఆశ్చర్యపోయారు. వార్త గ్రామమంతా వ్యాపించింది. తాతను బయటకు పంపిన వాళ్ళు ఇప్పుడు తలలు వంచుకున్నారు. ఆ ఆస్తి తమదే అని రవితో పెద్ద గొడవ పడ్డారు. ఊర్లో పెద్ద మనుషుల మధ్య పంచాయతీ పెట్టారు. వాళ్ళు మొత్తం లెటర్ చదివి ఇంట్లో వాళ్ళకి గుణపాఠం చెప్పారు. ఆస్తి మొత్తం రవికే చెందుతుందని తీర్పు ఇచ్చారు. తాత ఆత్మ శాంతించింది. ఇంట్లో వాళ్ళు తాతను గుర్తు చేసుకుని పశ్చాత్తాపపడి అక్కడ నుండి సిగ్గుతో వెళ్ళిపోయారు. రవి ఆ డబ్బుతో తాత పేరు మీద పేదవారికి ఉచిత భోజనశాల ప్రారంభించాడు. ప్రతిరోజు ఆహారం పంచిపెట్టేవాడు. తాత చివరి ఆశీర్వాదం రవి జీవితాన్ని మార్చింది. నీతి: మనిషి దగ్గర ఉన్న ఆస్తి కన్నా అతను చేసే మంచి పనులు విలువైనవి. ప్రేమ, దయ ఎప్పుడూ వృధా కావు. మనసు మంచిదైతే దైవం కూడా మనకి దారి చూపుతాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్, షేర్ చేసి మా ఛానల్ ఇంటి కథలు ఒఫీషియల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.